Sajjanudi Paatlu మూడవ భాగం. అత్తఫ్ కింద పడటం చూసిన మరొక కొజ్జావాడు దూరం నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని లేవదీసి ముఖం మీద నెత్తురు తుడిచి అతని బట్టలకు అంటిన దుమ్ము దులిపి, అన్నా, నీకేం కావాలి అని అడిగాడు. ఈ కాగితాన్ని జఫర్కు అందించాలి, అంతే నేను కోరేది అన్నాడు అత్తఫ్. ఆ రెండో కొజ్జావాడు ఉత్తరం తీసుకుని లోపలికి వెళ్ళేసరికి జఫర్ పెద్ద అధికారుల మధ్య తాగుతూ మాట్లాడుతూ సంగీతం వింటూ ఉన్నాడు. అతను నిలబడి ఉన్నాడు. అతని చేతిలో సారా గ్లాసు ఉన్నది. అతను ఆ సమయానికి అత్తఫ్ గురించే మాట్లాడుతున్నాడు. అది చూసి మరింత ఆనందంతో ఆ కొజ్జావాడు వంగి జఫర్కు ఉత్తరం అందించాడు. జఫర్ ఆ ఉత్తరం చదివి భరించరాని ఆనందోద్రేకంలో స్పృహ తప్పి నిలువున చాపచుట్టలాగా ముందుకు పడిపోయాడు. ఆయన చేతిలో ఉన్న గ్లాసు వెయ్యి ముక్కలైంది. అందులో ఒక ముక్క జఫర్ నుదుట దిగబడింది. ఆ గాయం నుంచి రక్తం ప్రవహించింది. కొజ్జావాడు అది చూసి కంగారు పడి పారిపోయాడు. జఫర్ను ఆయన మిత్రులు లేవదీసి రక్తం తుడిచి, ఈ పనివేధవలు ఎప్పుడూ ఇంతే, ఈ కాగితం పంపినవాణ్ణి నగర రక్షకుడి వద్దకు పంపి ఐదు వందల బెత్తం దెబ్బలు కొట్టించి ఖైదులో వేయించాలి అన్నారు. ఉత్తరం రాసిన వాడి కోసం బానిస నౌకర్లు బయటకు పరిగెత్తారు. వాళ్లకు ఏమీ శ్రమ లేకుండా ఆ ఉత్తరం రాసిన వాడిని నేనే అన్నాడు అత్తఫ్. వాళ్ళు అతన్ని వలీ వద్దకు తీసుకుపోయి ఐదు వందల బెత్తం దెబ్బలు కొట్టించి ఖైదులో పెట్టించారు. అతనికి వేసిన సంకెళ్ల మీద యావజ్జీవం అని రాసి ఉన్నది. జఫర్ స్పృహ తెలియగానే, నాకు చీటీ పంపినవాడు ఏమయ్యాడు అని అడిగాడు. ఆ మనిషికి యావజ్జీవ కారాగార శిక్ష పడ్డట్టు తెలిసింది. అతన్ని వెంటనే నా దగ్గరికి తీసుకురండి అని జఫర్ ఆజ్ఞాపించాడు. అత్తఫ్ వచ్చి తన ముందు నుంచున్నప్పుడు జఫర్ అతనిని పోల్చుకోలేకపోయాడు. కష్టాలు అతన్ని అంతగా మార్చేశాయి. మీ దేవురు నాయనా అని జఫర్ అడిగాడు. డమాస్కస్ అన్నాడు అత్తఫ్. నగరమా పరిసరాలా అని జఫర్ మళ్ళీ అడిగాడు. నగరమే అన్నాడు అత్తఫ్. అత్తఫ్ పేరు ఎప్పుడన్నా విన్నావా? అతను దాతృత్వానికి పేరు మోసినవాడు అన్నాడు జఫర్. ఫలానా వీధిలో ఉన్న ఇంట మీకు అతనికి స్నేహం ఉండటం ఎరుగుదును. మీరిద్దరూ తోటల్లో షికారులు చేయటం ఎరుగుదును. మీరు అతని ప్రేయసిని పెళ్లాడటం ఎరుగుదును. మీరు బాగ్దాదుకు తిరిగి వచ్చేటప్పుడు దారిలో అతను వీడ్కోలు చెబుతూ మీరు తాగిన పాత్ర నుంచే అతను తాగడం ఎరుగుదును అన్నాడు అత్తఫ్. ఇవన్నీ జరిగినవే, కానీ నాకు వీడ్కోలు చెప్పాక అతను ఏమయ్యాడు అని జఫర్ అడిగాడు. బాబుగారు, అతని విధి వేటాడింది అంటూ అత్తఫ్ తన కష్టాలన్నీ చెప్పి జఫర్ గారు నేనే అత్తఫ్ను అని ముగించాడు.
ఈ మాట వింటూనే జఫర్ పెద్దగా కేకపెట్టి అత్తఫ్ను కౌగలించుకున్నాడు. ఇద్దరూ కొంతసేపు ఆనందంలో ప్రపంచాన్నే మరిచారు. ఆ తర్వాత కూడా వారిద్దరికీ ప్రశ్నలు వేసుకోవటంలోనే చాలా కాలం గడిచిపోయింది. ఆ తర్వాత జఫర్ అత్తఫ్ను చేయి పట్టుకుని స్నానశాలకు తీసుకుపోయాడు. అక్కడ స్నానం చేసి విశ్రమించిన తర్వాత అత్తఫ్ జఫర్ వెంట ఖలీఫా వద్దకు వెళ్ళాడు. ప్రభు, ఇతనే ఉదారుడైన అత్తఫ్. డమాస్కస్లో నేను ఇతనికే అతిథిగా ఉన్నాను. ఇతను నన్ను తన ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకున్నాడు అంటూ జఫర్ అత్తఫ్ను ఖలీఫాకు పరిచయం చేశాడు. చిక్కి శల్యమై ఉన్న ఆ యువకుడిని చూసి నిట్టూర్చుతూ, ఇంత హీనస్థితికి ఎలా వచ్చావు నాయనా అని అడిగాడు ఖలీఫా. అత్తఫ్ ఏడుస్తూ తన కష్టాలన్నీ ఖలీఫాకు చెప్పుకున్నాడు. అది విన్న మీదట ఖలీఫా జఫర్లు కూడా ఏడ్చారు. అత్తఫ్ కథ పూర్తి అయినాక ఖలీఫా జఫర్ కేసి తిరిగి, ఇతనికి నువ్వు ఎంత రుణపడి ఉన్నావో జాబితా అయ్యి అన్నాడు. మొదటి సంగతి, నన్ను నేనే అతనికి రుణపడి ఉన్నాను. నేను అతని బానిసను. అతని వద్ద రొక్కంగా పుచ్చుకున్న మూడు లక్షల దీనారాలు, బహుమానాల రూపంలో తీసుకున్నవి ఇంకా కొన్ని లక్షలుంటాయి. నేను ఆ రుణాలన్నీ తీర్చేదాకా అతను ఇక్కడే ఉండి మనకు ఆనందం చేకూర్చాలి. పోతే అతని భార్య నగరంలోనే ఉన్నది. ఆ విషయం ప్రత్యేకంగా ఆయనతో మాట్లాడాలి అన్నాడు జఫర్. వారిద్దరూ మాట్లాడుకునే విషయంలో తనకు ప్రమేయం లేదని గ్రహించి వారిద్దరికీ సెలవు ఇచ్చి పంపేశాడు ఖలీఫా. అత్తఫ్ను తన ఇంటికి తీసుకుపోతూ జఫర్, తమ్ముడు, నీకు ప్రాణ సమానులైన భార్యను నేను తాకలేదు. ఆమెను పెళ్ళాడాక నేను ఆమె ముఖం కూడా చూసి ఎరగను. నేను ఆమెకు ఏనాడో విడాకులు ఇచ్చేశాను. ఆమెను నువ్వు తిరిగి స్వీకరించు అన్నాడు. ఆ విధంగా అత్తఫ్ తన భార్యను తిరిగి కలుసుకున్నాడు. ఖలీఫా ఉత్తర్వులు డమాస్కస్ చేరగానే అక్కడ పాలకుణ్ణి గొలుసులతో బంధించి చీకటి కొట్టులోకి తోశారు. తన భార్యతోనూ జఫర్ స్నేహంతోనూ ఖలీఫా పరిచయంతోనూ అతాఫ్ బాగ్దాద్లో చాలా మాసాలు సుఖంగా గడిపాడు. అతను యావజ్జీవము అక్కడే ఉండిపోయేవాడేమో, కానీ వెంటనే బయలుదేరి రమ్మంటూ డమాస్కస్ నుంచి అతని మిత్రులు, బంధువులు మళ్ళీ మళ్ళీ ఉత్తరాలు రాశారు. అతను వెళ్ళిపోవటం ఖలీఫాకు కూడా పెద్దగా ఇష్టం లేదు. అతను డమాస్కస్ నగర రక్షకుడుగా ఉద్యోగం చేయటానికి సమ్మతించిన మీదట ఖలీఫా అతని వెంట పెద్ద పరివారాన్ని, అనేక ఒంటెలను, కంచర గాడిదలను, అంతులేని కానుకలను ఇచ్చి తిరిగి వెళ్ళనిచ్చాడు. అతను చేరేసరికి అతని గౌరవార్థం డమాస్కస్ నగరమంతా దీపాలతోనూ ఇతర అలంకరణలతోనూ వెలిగిపోతున్నది. అతనంటే ఎంతో అభిమానించిన పేద ప్రజలు అతను వెళ్ళిపోయినప్పుడు ఎలా ఏడ్చారో ఇప్పుడు అంతగా ఆనందించారు. ఖలీఫా నగరపాలకుడికి మరణదండ విధించాడు. కానీ అత్తఫ్ జోక్యం కలిగించుకుని ఆ శిక్షను యావజీవ కారాగార శిక్షగా మార్పించాడు. ఖలీఫా ఒకనాటి రాత్రి చదువుతూ నవ్వి ఏడ్చిన పాత పుస్తకం మాట ఏమిటి? ఖలీఫా దాని మాట అప్పుడే మరిచాడు. జఫర్ తిరిగి వచ్చాడు అన్న ఆనందంలో ఖలీఫాకు జరిగినదంతా తుడిచిపెట్టుకుపోయింది.
జఫర్ తానుగా పొరపాటున కూడా ఆ పుస్తకం మాట ఖలీఫా దగ్గర ఎత్తలేదు. దానితో మనకు మాత్రం ఏం పని? Sajjanudi Paatlu పెద్ద కథ సమాప్తం. కథను విని ఆనందించిన శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథ విని ఆనందించిన తరువాత నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధువులతో స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఆ గంట సింబల్ నొక్కి ఆల్ కొడితే నేను తదుపరిగా పెట్టబోయే వీడియోలన్నీ కూడా మీరు చూసి ఆనందించవచ్చు. Thank you.